మరో 15 ఏళ్ల పాటు kutami అధికారంలో ఉంటుందని depuety cm pawan kalyan చాలా హుందాగా ప్రకటించేశారు. ఇలా ఒకటి రెండు సార్లు కాదు, అదను దొరికినప్పుడల్లా ఇవి pawan నోట వినిపించే వ్యాఖ్యానాలు. అంతేకాదు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు మాత్రమే కొనసాగుతారంటూ ఆయన చెప్పిన విధానం సొంత వర్గాల్లో ఎక్కడో మంటరేపుతుంది. దాదాపు ప్రతి ఉపన్యాసంలో కూడా pawan సీఎం ప్రస్తావన తెస్తూనే ఉన్నారు. కానీ pawan ఇక్కడ పదే పదే మర్చిపోతోంది ఏంటంటే, తానొక పార్టీకి నాయకుడని, సీఎంగా రాష్ట్రాన్ని ఏలేస్తామని రాజకీయాల్లోకి వచ్చిన pawan ఇప్పుడు తన పంధానే మార్చేశాడా? ఒక నాయకుడు ఇంకో నాయకుడిని కీర్తిస్తూ భుజానికెత్తుకుంటే సదరు కార్యకర్తలు ఎవరిని నమ్ముకోవాలి? నమ్మి వస్తే ఆ నాయకుడే మరో నాయకుడి సేవలో తరించడమే కాదు, ఈ సేవ తక్కువలో తక్కువగా 15 ఏళ్ల పాటు ఇంకా కొనసాగుతుందంటూ చెప్తే సదరు కార్యకర్తల పరిస్థితి ఏంటి? మరి ఆ కార్యకర్తలు కూడా చంద్రబాబు భజనలోకి pawan లాగేస్తే పోలా? నమ్మి త్యాగాలు చేసిన సైనికుల మనోభావాల్ని సేనాని ఓటు బ్యాంకుగానే పరిగణించారనేది కూడా క్షేత్రస్థాయిలో గట్టిగా వినిపిస్తోంది. కానీ అధికారం రాగానే తాను కూడా ఒక నాయకుడినన్న ఇంగితం సేనాని మరిచాడనేది సైనికుల ఆవేదన. kutami పాలనకు ఏడాది కూడా నిండకుండానే ఈ విషయం కార్యకర్తలకు బోధపడినట్లు చాలా చోట్ల వినిపించింది. తన నోట పలికింది తానే ఆచరించడని, తనకు తానే కౌంటర్లు ఇచ్చుకుంటారనే ప్రచారం pawan విషయంలో అంతటా బలంగా ఉంది. ఇదే వర్షన్ని సైనికులు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారని గమనించాలి. pawan అధికారంలోకి వచ్చాకంటూ కలలు కంటున్న తన సొంత వర్గానికి ఆశించిన సమాధానం కరువైంది. ఈ విషయం చాలా సందర్భాల్లో తేలింది కూడా. జెండా మోయడానికే సైనికులుగా మిగలాలా అనే ప్రశ్నలు సైతం janasena నుంచి వినిపిస్తున్నాయి. పవన్కు ఆయన సోదరుడు నాగబాబుకు పదవులు కట్టబెట్టడం కోసమేనా తమ త్యాగాలంటూ చాలామంది బయటకు వస్తున్నారు. ఇంకొంతమంది అయితే నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి ఎదురవుతున్న అవమానాలు బయటకు చెప్పుకోలేకపోతున్నారు కూడా. ఇటు pawan వర్షన్ కూడా చాలా తేడా కొడుతుందనేది సైనికుల్లో నివురుగప్పిన నిప్పులా ఉంది. ఇదిలా ఉంటే BJP పంచన చేరిన పవనుడు ఆ పార్టీకి సైతం అంతుబట్టని సనాతన సారథ్యాన్ని తన భుజాలకెత్తేసుకున్నాడు. సనాతన వాదం అంటూ పొరుగు రాష్ట్రాల్ని సైతం చుట్టి వస్తున్న సేనాని వాస్తవంలో మాత్రం విమర్శలతో చెలిమి చేయక తప్పడం లేదు. అంతేకాదు, సనాతన వాదంలో లేని బెదిరింపులు సేనాని నోట అవలీలగా దొర్లుతున్నాయి. pawan విషయంలో ఇదొక చోద్యంగా చూడాల్సి వస్తోంది. తొక్క తీస్తాం, నార తీస్తామంటూ సనాతన నాయకుడిగా మెప్పు పొందలేక తన వేలితో తననే పొడి చేసుకుంటున్నాడా pawan? రూటు మ్యాప్ కోసం ఇంకో నాయకత్వాన్ని అర్థించే పరిస్థితిలో ప్రస్తుతం సైనికులు నమ్ముకున్న నాయకుడు కొట్టుమిట్టాడుతుంటే హతవిధి అని అనుకోక తప్పడం లేదు. ఇంతకీ pawan kalyan ఆలోచన ఏమిటన్నది అర్థం కాదు. వీలైనంత వరకు kutami ధర్మాన్ని నిర్వర్తిస్తూనే తన పార్టీ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ దాని పురోగతి కోసం పాటుపడ్డం ఇప్పుడు ఈ నాయకుడి ముందున్న కింగ్ కర్తవ్యం. పవర్ఫుల్గా ఉండి తమను తన వెంట నడిపించి తీసుకెళ్తాడని భావించిన తమ పవర్ స్టార్ ఏదో వేరే రూట్లో వెళ్ళిపోతున్నట్లుందే, ఇది పడుతున్న డౌట్. అక్కడేదో కాపునాడంటూ వచ్చే వారం మీటింగులు పెట్టుకుంటున్న వార్తలు ఆయనకు తెలుసా? ఆయన దాకా వచ్చాయా? లేక ఆయనకు తెలియకుండానే ఇవన్నీ జరిగిపోతున్నాయా? ఇవి ప్రశ్నలు.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.